Okay
ఇది అన్ని టిక్లీలు ఉన్నాయి. 5 రూపీస్ పడుతుంది, 10 రూపీస్కి సేల్ చేయొచ్చు. ఇందులో 2 item ఉన్నాయి, 5 రూపీస్.
okay okay
ఇది అన్ని 1 rupees ఉన్నాయి. ఈ సైడ్ ఉన్నాయి కదా, ఇది అన్ని 1 రూపీస్ ఉన్నాయి. 5 రూపీస్కి 2 పీస్ సేల్ చేయొచ్చు.
sale చేయాలి.
పిల్లలు టిక్ టిక్ పిన్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ఉన్నాయి కాంబో సెట్ 260, 200 చైన్ లాకెట్ ఉన్నాయి.
ఇట్లా కాంబో సెట్ అండి.
ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. 10 రూపీస్ నుంచి 60 రూపీస్ వరకు.
ఓకే,
1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
స్టడ్స్ అండి, దిద్దులు.
ఇందులో కూడా 100 రూపీస్, 100 డిజైన్స్ ప్లస్ ఉన్నాయి ఇందులో.
ఓకే,
సైజ్ కలిపి వస్తుంది, సింగిల్ కలర్ వస్తాయి.
స్టోన్ bangles అండి ఇట్లా.
స్టోన్ bangles, డజన్ bangles. ఇది 360 బాక్స్ 60 రూపీస్ డజన్ పడుతుంది.
అచ్చా,
ఇది కూడా హైదరాబాద్ కటింగ్ bangles ఉన్నాయి. కటింగ్ bangles ఓల్డ్ ఏజ్ వాళ్ళు పెడతారు వాళ్ళు.
ఎంత చెప్తున్నారన్న? 2 డజన్ బాక్స్ ప్యాకింగ్
2 డజన్ అంటే ఇది 42 రూపీస్ పడుతుంది.
జత 2 రూపాయల నుంచి జత.
2 రూపాయల నుంచి 12 వరకు దొరుకుతుంది.
స్మార్ట్ వాచెస్ కూడా మీరు డిజైన్స్ చేశారా?
ఇది 84 రూపీస్కి మొత్తం ఇది వాచ్ వస్తుంది, 80 బ్రాస్లెట్ కూడా వస్తుంది.
అవునా?
84 రూపీస్, 150, 200 సేల్ అయిపోతుంది.
84 రూపాయలు అంటండి. రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వర్ అని ఇందులో లాంగ్ లెంగ్త్, షార్ట్ అన్ని రకాలైతే ఉంటాయి. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ GAYTRI FANCY Store and అలాగే హైనాన్ bangles దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. సో చాలా మంది కస్టమర్స్ నేను రెండు కలిపే ఉంటాయండి మీకు fancy store, bangles at one time shopping లో ఈ రెండు కలిపి కూడా పూర్తి చేసేసుకోవచ్చు. కానీ చాలా మంది కస్టమర్స్ పాపం తెలియక ఫ్యాన్సీ స్టోర్ కొనుక్కొని వచ్చి అండ్ bangles తీసుకుంటున్నారు, bangles పర్చేస్ వచ్చి ఫ్యాన్సీ స్టోర్కి వస్తున్నారు. సో మీకు ఇక్కడికి వచ్చారంటే టైం సేవ్, మనీ సేవ్ రెండు అయిపోతాయండి. ఎందుకంటే ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన షాపింగ్తో పాటు bangles కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అన్న వెరైటీస్ స్టాక్ అయితే ఫుల్ అప్డేటెడ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి. సో ఎందుకంటే మనకి సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, అలాగే కొత్త కొత్త రకాలు వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి కాస్మెటిక్స్ అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జ్యువెలరీ ఉంటుంది, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి అండ్ అలాగే bangles కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఈ రెండు కలిపి మీరు 5000 బిల్లింగ్ చేసుకుంటామా అంటే అలా కూడా చేసుకోవచ్చండి. అడ్రస్ అయితే ఫస్ట్ మెన్షన్ చేసేసినాను. మనకి అడ్రస్ వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్ ఉంటుంది కదా, ఉస్మానియా హాస్పిటల్ నుంచి మీరు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గోల్ మసీద్ ఉంటుంది. గోల్ మసీద్కి ఆపోజిట్లో సత్యనారాయణ స్వీట్ షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేసేస్తాను. సో ఇక్కడ కంప్లీట్లీ మనం ఏవైతే ప్రైజెస్ చెప్తున్నామో అవే ప్రైజెస్ ఉంటాయి. షాప్కి వచ్చిన తర్వాత ఆ ప్రైజెస్ ఇస్తారా లేదా, ఆ వెరైటీస్ ఉంటాయా లేదా అని అడుగుతున్నారు. పక్కా 100% అవే ఉంటాయండి. ఈరోజు మనతో పాటు లొకేషన్లో ఉన్నారు. అండ్ అలాగే bangles మనకి
సింగ్.
భవానీ సింగ్ అంటే అన్న పేరు ఇంతవరకు తెలీదు. సో అన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫ్యాన్సీ స్టోర్ అయితే ఈ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు, bangles అయితే అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఓకే భయ్యా, సో కొత్త రకాలు ఏం తీసుకొచ్చేసారు?
అన్ని ఐటమ్ కొత్తగా ఉన్నాయి, మీరు చూడండి. ఫస్ట్ కాస్మెటిక్లో చూపిస్తాము.
Okay, nail polish remover.
ఇది item nail polish remover 10 rupees పడుతుంది. ముల్తానీ మిట్టి ఐబ్రో పెన్సిల్ 2 రూపీస్ పడుతుంది. అయ్యో ఇన్న ఐటెక్స్లో అన్ని ఐటమ్ ఉన్నాయి.
Okay
11 colour A to Z item. Next చూడండి, ఇది హల్దీ హారం ఉన్నాయి 100, 120.
okay, haldi set.
ఇది రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి, ఇది 1 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్ కావాలో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది 1 రూపీస్లో 2 పీస్ వస్తుంది, 50 పైసల 2 పీస్ వస్తుంది.
ఆహా, 1 రూపీకి 2 పీసెస్, 1 రూపీకి 1 పీస్, ఇట్లా సైజెస్ని బట్టి ఉన్నాయి.
నెక్స్ట్ ఇది అన్ని టిక్లీలు ఉన్నాయి, 5 రూపీస్ పడుతుంది, 10 రూపీస్కి సేల్ చేయొచ్చు.
ఓకే
ఇందులో 2 ఐటమ్ ఉన్నాయి, 5 rupees and 6 rupees.
ఓకే Okay.
Ear buds ఉన్నాయి, ఫేర్ అండ్ లవ్లీ ఉన్నాయి, ఇంకా పాండ్స్ పౌడర్ అన్నీ ఉన్నాయి.
ఓకే, వీట్ ఉన్నాయి, పర్ఫ్యూమ్స్.
వీటి కాస్మెటిక్ ఐటమ్ మొత్తం ఉన్నాయి, కేఎస్ స్ప్రే అన్నీ
ఓకే, పౌడర్స్ అండి, చిన్నవి పాండ్స్ పౌడర్స్.
పాండ్స్ పౌడర్ ఉన్నాయి, ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే
నెక్స్ట్ ఈ సైడ్ చూడండి, ఇది అన్ని జనరల్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే
ఇది సేఫ్టీ పిన్ ఉన్నాయి, ఐటెక్స్ పౌడర్ ఉన్నాయి, పేస్ట్ ఉన్నాయి, కాటిగా ఉన్నాయి.
ఓకే. ఇది పార్సిల్ అండి. సో చూడండి వేరే ఊరికి.
ఇది పార్సల్ ఉన్నాయి. ఇట్లాంటి వీడియో కాల్లో ఇట్లాంటి మీరు చూసి ఇట్లాంటి మీకు పార్సల్ పంపిస్తా.
ఓకే
నెక్స్ట్ చూడండి, ఇది రంగోలీ ఉన్నాయి, కరాచీ ఉన్నాయి.
ఓకే. ఎంత పడతాయండి ఇవి ఫోన్స్?
ఇది 7 రూపీస్ పడుతుంది, 20 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే,
5 రూపీస్ పడుతుంది, 10 రూపీస్కి సేల్ చేయవచ్చు.
5 రూపీస్ నుంచి ఉన్నాయండి, 5 to 10 అట్లా అన్నమాట.
ఇదన్నీ స్ప్రే ఉన్నాయి. కాస్మెటిక్ అన్ని ఫిక్స్ రేట్ లేదు, అన్ని తక్కువ తక్కువ కూడా అయితే.
ఓకే ఓకే, డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి.
ఇదన్నీ గుండీ ప్యాకెట్ ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ చూడండి స్టిక్కర్ల వెరైటీ. ఇందులో 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి స్టిక్కర్ల.
1 రూపీ నుంచి స్టార్ట్.
1 ఇది అన్ని 1 రూపీస్ ఉన్నాయి.
ఓకే,
ఈ సైడ్ ఉన్నాయి కదా, ఇదన్నీ 1 రూపీస్ ఉన్నాయి.
ఓకే, సేల్ చేయాలి.
10 5 రూపీస్కి 2 పీస్ సేల్ చేయొచ్చు. ఇది 2 రూపీస్ చేంజ్ పడుతుంది, 5 రూపీస్కి సేల్ చేయొచ్చు.
ఓకే,
మాత్రం అన్ని 5 రూపీస్ది ఉన్నాయి ఈ సైడ్.
ఇవన్నీ 5 రూపీస్ అండి.
ఇది అన్ని 5 రూపీస్ ఉన్నాయి, సేల్ చేయవచ్చు.
ఇవైతే కనుక కంప్లీట్గా 10 రూపీస్ 15 రూపీస్ సేల్ చేసే వెరైటీస్. అండ్ అలాగే పౌడర్ పఫ్స్ ఉంటాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసరికి సిందూర్ stick ఉంటుంది.
కాస్మెటిక్ ఐటమ్ మొత్తం ఉన్నాయి, general item A to Z ఉన్నాయి.
ఓకే, ఇవి కూడా కాస్మెటిక్సే కదన్నా?
ఇది అన్ని కాస్మెటిక్ ఉన్నాయి, లిప్స్టిక్, కాటికా, ఇది అన్ని ఉన్నాయి.
ఓకే, ఇదంతా మనకి చూడొచ్చండి.
మేకప్ కిట్ ఇది 155 రూపీస్, 150 రూపీస్ ఉన్నాయి.
ఓకే
ఇందులో కూడా సైజ్ వస్తుంది, మెరూన్ కలర్. అండ్ నెక్స్ట్ చూడండి, ఇది అన్ని పిల్లల టిక్ టిక్ పిన్ ఉన్నాయి.
ఓకే అన్న, నెక్స్ట్. ఓకే
ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ అవేనండి, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి హెవీగా మనకి.
ఇది అన్ని.
నెక్స్ట్ అన్న హెయిర్ ఎక్స్టెన్షన్స్ అండి.
నెక్స్ట్ ఇది చూడండి,
ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ సైజెస్.
ఇందులో సైజు ఇందులో బట్టి రేట్ ఉన్నాయి.
Okay
next ఇది అన్ని కోమ్స్ ఉన్నాయి. కోమ్స్లో 20+ డిజైన్స్ ఉన్నాయి. ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ఇందులో కూడా 2 రూపీస్, 5 రూపీస్, 4 రూపీస్ వరకు ఉన్నాయి.
ఓకే
నెక్స్ట్ ఇది అన్ని పిల్లల ఐటమ్ ఉన్నాయి. 5 రూపీస్ నుంచి 18 రూపీస్ వరకు లాస్ట్. ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే,
ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి. ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం నెక్లెస్లా ఉన్నాయి.
ఇట్లా కాంబో సెట్ అండి.
కాంబో సెట్ 260, 200 ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ఒక్కొక్క 2 2 పీస్, 3 పీస్ ఇట్లా.
ఇట్లా తక్కువలో కావాలంటే ఇవి ఎట్లా పడతాయి అన్న? తక్కువ అంతేనండి, 120 ఇదైతే.
ఇది 100 రూపీస్, 120 రూపీస్ పడుతుంది. ఇది 100 రూపీస్ పడుతుంది.
ఓకే, ఇది 100. ఓకే
ఇది 100, 120, 130. ఇందులో కూడా 200 ప్లస్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇది చాకర్లో చూడండి, 55 రూపీస్, 140 రూపీస్ వరకు లాస్ట్.
55 నుంచి 140 వరకు.
ఇది అన్ని 55 rupees, 55 rupees, 80 rupees, 100, 120 last ఉన్నాయి.
okay, ఇది చూడండి, ఇదైతే 120 రూపీస్ అండి. మీకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
120 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్ వస్తుంది, డిజైన్ వస్తుంది. ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
అవును. ఓకే
ఇది అన్ని ఇట్లా 1 గ్రామ్ గోల్డ్లో బాలీ ఉన్నాయి.
ఓకే,
ఓకే, ఇది 1 ఇయర్ గ్యారంటీ. అలా కలర్ పోతే మాకు రిటర్న్ తీసుకోవచ్చు, మీకు వేరే చేంజ్ చేసి ఇస్తా.
అవునా, చాలా బాగున్నాయండి.
ఇందులో కూడా 30 rupees, 40 rupees, 50, 60, 65 rupees వరకు లాస్ట్ ఉన్నాయి.
65 వరకు లాస్ట్. ఓకే,
ఇవన్నీ పిల్లలు ఇట్లాంటి చాకర్ ఐటమ్స్ 30 రూపీస్ తక్కువ రేట్లో.
తక్కువ రేట్లో 30యా?
ఇది 30 Rupees, 30 rupees.
okay
ఇది చూడండి, 10 రూపీస్లో 1 పీసెస్. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి.
30, 40, 15 రూపాయల నెక్లెస్.
ఓకే.
ఇది 30 రూపీస్, 80, 90, 100. ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా 200+ డిజైన్ దొరుకుతుంది మీకు ఇందులో నెక్లెస్లో మాత్రం.
200 plus designs. Okay. So next ఇవి.
ఇదన్నీ చైన్ లాకెట్ ఉన్నాయి. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి. 10 రూపీస్ నుంచి 60 రూపీస్ వరకు.
ఓకే.
ఇది అన్నీ 125, 165 ఈ రేంజ్లో కూడా ఉన్నాయి. ఇంత కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే.
ఇది చూడండి రబ్బర్ బ్యాండ్ ఇక్కడ కూడా.
ఓకే.
ఇది 7 రూపీస్, ఇది 5 రూపీస్, 6 రూపీస్, 3 రూపీస్. ఇది అన్ని 3 రూపీస్ పడుతుంది. ఇది 4 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది మొత్తం రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. ఇంకా తక్కువ రేట్లో రబ్బర్ బ్యాండ్ కావాలంటే ఇది ఉన్నాయి. ఇది చూడండి, ఇది 5 రూపీస్, 5 రూపీస్లో 6 పీస్ వస్తుంది.
5 రూపీస్లో 6 పీస్.
6 పీస్.
Okay.
ఇది చూడండి, ఇది 5 రూపీస్లో డజన్ వస్తుంది. ఇవన్నీ ఇందులో కూడా కలర్ అండ్ డిజైన్ వస్తుంది మొత్తం.
Okay.
Mirror ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్, ఇది డిస్కో రబ్బర్ బ్యాండ్. ఇది అన్ని సెక్షన్ రబ్బర్ బ్యాండ్ ఉన్నాయి. ఇది మొత్తం ప్లేన్.
ఓకే. సో నెక్స్ట్ ఇంకో సెక్షన్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మనకి chains, ఇయర్ రింగ్స్, కమ్మలు ఇవన్నీ ఉంటాయి. ఇవి ఈ సెక్షన్లో చూసేద్దాము.
నెక్స్ట్ ఇది చూడండి, అన్ని నల్ల పూసలు ఉన్నాయి. 45 నుంచి 80 రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా లాంగ్ లెంత్లో.
లాంగ్ లెంత్. ఓకే.
నెక్స్ట్ ఈ సైడ్ చూడండి, ఇది అన్ని చైన్ లాకెట్ ఉన్నాయి.
ఓకే.
చైన్లో కావాలంటే 3 రూపీస్, చైన్ లాకెట్లో కావాలంటే 10 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా
ఆహా! లాకెట్ కావాలంటే మనకి 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి.
స్టార్టింగ్.
ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. లాకెట్ వద్దు అనుకుంటే 3 రూపీస్ నుంచి మనకి 10, 15 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులో మీకు ఆల్ డిఫరెంట్ ఆఫ్ సైజెస్ ఉంటాయి. రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వర్ అని. ఇందులో లాంగ్ లెంగ్త్, షార్ట్ అన్ని రకాలైతే ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇందులో కూడా 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
స్టడ్స్ అండి, దిద్దులు.
ఇందులో కూడా 100 రూపీస్, 100 డిజైన్స్ ప్లస్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
లాస్ట్ 5 రూపీస్ వరకు ఉన్నాయి.
1 రూపీ నుంచి మీకు స్టార్ట్ అయ్యి లాస్ట్ పెయిర్ 5 రూపీస్ వరకు ఉంటే షీట్ షీట్ అయితే తీసుకోవాలి.
5 రూపీస్ వరకు
ఇవన్నీ డిజైన్స్ అండి. ఇందులో మీకు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ బ్రాస్లైట్స్.
బ్రాస్లెట్ ఉన్నాయి. ఇది అన్ని బ్రాస్లెట్ ఉన్నాయి. 7 రూపీస్ నుంచి 18 రూపీస్ వరకు లాస్ట్. ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే. 12 12 పీసెస్ ప్యాకెట్ అయితే వస్తుందండి మీకు.
12 12 96 డజన్, 180 డజన్ లాస్ట్.
ఓకే.
ఇది అన్ని ఎంక్ లైన్ ఉన్నాయి. ఇందులో 1 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
యాంక్లెట్స్ 1 రూపీ నుంచి.
1 రూపీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 14 రూపాయలు డజన్ ఉన్నాయి.
ఓకే.
ఇది 3 రూపీస్ ఉన్నాయి. ఇది అన్ని chain locket 6 rupees, 10 rupees, 12 rupees, 22 rupees,
Okay. Okay. 6 rupees నుంచి లాస్ట్ 30 రూపీస్ వరకు ఉంటాయండి ఇందులో chains విత్ లాకెట్స్.
30 రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో. ఇది నెక్స్ట్ అన్ని చూడండి, ఇది వేణి ఉన్నాయి, జడా ఉన్నాయి.
ఓకే.
ఈ కమ్మలు చూపించినా కదా, పైన కూడా స్టాక్ ఉన్నాయి.
అవును.
ఇందులో వేరే డిజైన్ కావాలో కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది అన్ని చూడండి గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి.
నెక్స్ట్
Guarantee ear rings with short necklace 6 month వరకు గ్యారంటీ ఉన్నాయి.
okay.
ఒకవేళ సేల్ కాకపోతే కూడా రిటర్న్ తీసుకురావాలి, చేంజ్ చేసి ఇస్తాం మీకు. ఓన్లీ గ్యారంటీ ఫర్ ఎక్స్చేంజ్ ఉన్నాయి, వేరే ఐటమ్ ఏం ఎక్స్చేంజ్ లేదు.
గ్యారంటీ వాటిలోనే ఎక్స్చేంజ్ అండి. మీకు అన్నీ తీసుకొచ్చేసి ఎక్స్చేంజ్ అంటే ఇక్కడ ఉండదు.
ఎక్స్చేంజ్ ఉన్నాయి లేదు.
Only in guarantee item. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా ఉంటుంది?
270 స్టార్టింగ్ ఉన్నాయి, 1000 రూపీస్ వరకు ఉన్నాయి.
270.
నెక్స్ట్ చూడండి, ఇది అన్ని చైన్ లాకెట్ పుస్తల తాడు ఉన్నాయి.
Okay bro.
ఇది కూడా గ్యారంటీ ఉన్నాయి.
గ్యారంటీవా?
105 రూపీస్ స్టార్టింగ్ chains. ఇందులో ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ డిజైన్స్ పెట్టిన
ఇదిగో 105 రూపాయలండి, 105 డిజైన్స్. చాలా యూనిక్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఎంత కావాలంటే తీసుకోవచ్చు. 1 1 2 2 3 3 పీసెస్.
ఓకే, ఇవన్నీ కూడా ఇట్లా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి మీకు.
ఇదన్నీ ఇక్కడ ఓన్లీ శాంపుల్ ఉన్నాయి. ఇందులో కూడా 100+ డిజైన్ ఉన్నాయి. ఇది అన్ని నల్ల పూసలు ఉన్నాయి.
ఓకే భయ్యా,
ఇందులో 20 20 డిజైన్ ఉన్నాయి, షార్ట్లా లాంగ్లా.
ఇదిగో ఇవన్నీ లాంగ్ గ్యారంటీ ఇవి కూడా.
ఇది కూడా గ్యారంటీ ఉన్నాయి. ఇక్కడ చూపించిన ఐటమ్ మొత్తం గ్యారంటీ ఉన్నాయి.
ఓకే
ఎక్స్చేంజ్ అయితే ఒకవేళ సేల్ కాకపోతే కూడా ఎక్స్చేంజ్ అయితే.
ఓకే
నెక్స్ట్ ఇది చూడండి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా ఎక్స్చేంజ్ అయితే ఇందులో కూడా 200+ వెరైటీస్ ఉన్నాయి. శాంపుల్ పెట్టినా ఇక్కడ ఈ సైడ్ చూడండి, ఇది అన్ని గ్యారంటీ ఐటమ్.
ఓకే. ఇందులో ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇందులో 30 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
30 రూపీస్.
30 నుంచి 130 రూపీస్ వరకు లాస్ట్.
ఓకే,
ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ మొత్తం శాంపుల్ ఉన్నాయి. ఇక్కడ అన్ని డిజైన్స్ ఉన్నాయి చూడవచ్చు.
ఇవన్నీ డిజైన్సా?
ఇది అన్ని డిజైన్ 200+ డిజైన్ ఉన్నాయి ఇందులో.
అచ్చా, ఓకే,
ఇంకా తక్కువ రేట్లో వేణి కావాలి కూడా ఉన్నాయి. ఇది 30 రూపీస్, 36, 42 రూపీస్.
తక్కువ రేట్లో వేయండి అంతేనా?
ఇందులో కూడా 20 డిజైన్ ఉన్నాయి.
అచ్చా, ఓకే. అండ్ నెక్స్ట్ మనకి చెంపసవరాలండి ఇందులో.
ఇది అన్ని చంపసరాలు ఉన్నాయి. ఇందులో కూడా 30 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే
100, 80 రూపీస్, 120, 110 రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి.
ఓకే,
ఇది అన్ని బ్రాస్లెట్ ఉన్నాయి. బ్రాస్లెట్ చూడండి, 10 రూపీస్, 20 రూపీస్. ఎంత కావాలంటే తీసుకోవచ్చు. ఇది కూడా బ్రాస్లెట్ ఉన్నాయి, watch bracelet.
watch bracelet. Okay,
Next ఇది 10 రూపీస్, 11 రూపీస్. ఇందులో కూడా 15 రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. బాయ్స్ కమ్మలు చూడండి, ఇందులో కూడా డిజైన్ ఉన్నాయి, 20+ డిజైన్స్ బాయ్స్ కమ్మల్లో.
okay, బాయ్స్ కమ్మల్లో. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ వచ్చేసరికి ఎంత ప్రైస్ నుంచి ఉంటుందన్న?
ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, 15 రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి. లాస్ట్ ఫ్యాన్సీ ఇయర్ రింగ్లో 200 లాస్ట్ ఉన్నాయి.
15 రూపాయల నుంచి స్టార్ట్. చూడండి ఇవన్నీ.
ఇందులో కూడా మీకు 700+ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇక్కడ ప్లస్ ఉన్నాయి.
700 ప్లస్ డిజైన్స్ అండి. ఇందులో మీకు మ్యాట్ ఫినిషింగ్లో కానీ.
ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు.
ఓకే
ఒక్కొక్క ఐటమ్ చూపించడానికి రాదు. చూడండి, ఇది నెయిల్ పాలిష్ ఉన్నాయి. ఇందులో జ్యూస్ కంపెనీ కావాలి కూడా ఉన్నాయి, డెజ్లర్ ఐటెక్స్ కావాలి కూడా ఉన్నాయి, నార్మల్ కావాలి కూడా ఉన్నాయి.
ఓకే
ఇది 12 రూపీస్ పడుతుంది, ఇది 10 రూపీస్ పడుతుంది. ఇది చూడండి, ఇది 5 రూపీస్ చేంజ్ పడుతుంది. 195 మొత్తం ట్రే, 36 piece వస్తుంది.
okay ఓకే
ఇందులో కూడా కలర్ ఉన్నాయి, 10 కలర్ ఉన్నాయి. ఇది 10 రూపీస్ పడుతుంది. ఓన్లీ నార్మల్ బ్లాక్ కావాలంటే 7 పడుతుంది. ఇది ఫ్యాన్సీ కావాలి కూడా ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ ఈ సైడ్ చూడండి, ఇది అన్ని నెక్లెస్ ఉన్నాయి. ఇక్కడ లాంగ్ నెక్లెస్ ఉన్నాయి.
combo set.
ఎంత కావాలంటే తీసుకోవచ్చు.
Okay,
200, 270, 300.
స్టార్టింగ్ 200 నుంచా?
ఇందులో ఇది 200 రూపీస్ పడుతుంది. 300, 350, 700 వరకు కూడా డిజైన్స్ ఉన్నాయి ఇలా.
ఓకే భయ్యా. సో కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి, జస్ట్ ఇట్లా షాప్ టూర్ లాగానే చూపించాము. అండ్ మనకి bangles కూడా ఉంటుంది కదా, bangles కూడా చూపిస్తాను. ఇంతవరకు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన వెరైటీస్ అండి. అండ్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్స్, దువ్వెన్లు, కమ్మలు, బొట్టు బిళ్ళలు, నెక్స్ట్ వచ్చేసరికి వడ్రానాలని, ఇట్లా నెక్స్ట్ చిన్న దిద్దులని, chains అని, అండ్ మనకి వేణీలు ఉన్నాయి. ఇట్లా ఆల్ ఇన్ వన్ కలెక్షన్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, పౌడర్స్, పర్ఫ్యూమ్స్, ఇలా అన్ని రకాలు ఉన్నాయండి. అండ్ మీకు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే, సో ఎక్కడన్నా చూడండి మీకు మినిమం 5000 రూపీస్ బిల్ అంటారు. వేరే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళారు, అక్కడంటే ఓన్లీ మీకు ఫ్యాన్సీ స్టోర్ ఐటమే 5000 తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మీకు ఫ్యాన్సీ స్టోర్తో పాటు bangles కలిపి కూడా 5000 చేసుకోవచ్చు. ఇది ఇక్కడ బెనిఫిట్ అండి.
సో ఖచ్చితంగా ఫ్యాన్సీ స్టోర్ మీరు బిజినెస్ చేసేవాళ్ళు, ఆల్రెడీ ఎదురు చూసిన వాళ్ళు బెస్ట్ కలెక్షన్ కోసం ఇక్కడికైతే వచ్చి విజిట్ చేయండి. సో ఫ్యాన్సీ స్టోర్ చూపించాను కదండి మీకు ఎక్కడి వరకు ఉంటుందని. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి bangles కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అన్న ఉన్నారు కదా, సో అన్ని వెరైటీస్, రేట్లు ఎట్లా వస్తాయి, సైజెస్ కలిపి అన్నీ వస్తాయా లేకపోతే ఏంటి అన్నీ కూడా అన్న అయితే చూపిస్తాడు. ఓకే అన్న, సో bangles వెరైటీస్ చూపిస్తారా?
ఇది గ్లాస్ bangles, మట్టి bangles అంటే కాంబో బాక్స్ ప్యాకింగ్.
ఓకే,
ఇందులో ఆల్ ఒక బాక్స్ దానిలో ఆల్ సైజ్ కలిపి వస్తుంది, సింగిల్ కలర్ వస్తాయి.
స్టోన్ bangles అండి ఇట్లా.
స్టోన్ bangles, డజన్ bangles. ఇది 360 బాక్స్ 60 రూపీస్ డజన్ పడుతుంది.
అచ్చా, ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒక 12 కలర్స్ ఉన్నాయి, అన్నీ దొరుకుతుంది. స్టాక్ ఉంది, కలర్స్ స్టాక్.
ఇవన్నీ కలర్స్ సైజెసా?
ఎస్, ఇది ఈ మెటల్ దానిలో మల్టీ కలర్స్, ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది.
ఫుల్ స్టాక్ ఉంది.
66 రూపీస్ పీస్ పడుతుంది, ఆల్ సైజ్ కలిపి వస్తుంది. ఇందులో మళ్ళీ డిజైన్స్,
అచ్చా, ఓకే. ఆహా, అట్లా మల్టీ కలర్ కాకుండా ఇట్లా కలర్స్లో.
ఇది మల్టీ కలర్స్ ఉంది, సింగిల్ సైజ్ వస్తే సైజ్కి ఒక్కొక్క బాక్స్ వస్తాయి. 60, 36, 40, 55 ఇట్లా ఉన్నాయి. ఇది కూడా గ్లాస్ bangles ఉన్నాయి.
ఓకే.
ఇందులో ఒక్కో దానిలో 6 కలర్ కలిపి వస్తుంది, సింగిల్ సైజ్ వస్తుంది, సైజ్కి ఒక్కొక్క బాక్స్ వస్తాయి. ఇది ఇందులో 360 బాక్స్ 60 రూపీస్ డజన్ పడుతుంది.
ఓకే, ఇది కూడా ఎంతన్నా? 360యా? ఓకే.
ఇందులో కూడా కలర్స్ వస్తుంది ఏవి, ఒక దాంట్లో 6 కలర్, మళ్ళీ ఇంకొక దాంట్లో 6 కలర్ వస్తాయి, సింగిల్ కలర్ కూడా వస్తుంది. ఇది
ఓకే, సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా వస్తుంది.
ఇవి 12 కలర్స్ వస్తాయి ఒక దాంట్లో.
ఓకే.
విత్ రెడ్ bangles ఉన్నాయి, 60 రూపీస్ పడతాయి 4 bangles.
ఓకే.
ఇవి కూడా 12 కలర్స్ మెటల్ దానిలో మ్యాచింగ్కి పోతుంది, అన్ని సిరియల్ మ్యాచింగ్కి.
ఓకే.
ఇది కూడా 40 రూపీస్, 50 రూపీస్ ఎట్లా పడుతుంది. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి అన్ని డిజైన్స్. Single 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 size colour వస్తుంది, సైజ్కి ఒక బాక్స్.
డిజైన్స్ అండి. ఓకే, మీకు అన్ని కలర్స్ వచ్చినాయంటే సింగిల్ సైజు అట్లా అనమాట.
మల్టీ కలర్ కూడా వస్తుంది, ఇందులో కలిపే సైజ్ మల్టీ కలర్ వస్తుంది.
ఓకే.
ఇది ఫుల్ మల్టీ స్టోన్. ఇట్లా హ్యాంగింగ్ bangles కూడా వస్తుంది.
ఓకే, హ్యాంగింగ్ bangles కూడానా? ఓకే.
ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది, సింగిల్ సైజ్ ఇది 66, 60 రూపీస్, 48, 40.
ఓకే.
ఇందులో కలర్ వస్తాయి, rose gold, gold, mehndi, antique, silver, 5-6 colour వస్తుంది With red bangles.
ఓకే అండి. Thread bangles
ఇది 60 రూపీస్ పడుతుంది, అన్ని కలర్ కలిపి వస్తుంది, సింగిల్ సైజ్ వస్తుంది.
ఎంత కమ్మాలన్నా 60 రూపీస్ పడుతుంది,
ఇవి 60 పడుతుంది అంటే 100, 120 ఇట్లా సెల్ అయిపోతుంది, డబుల్ రేట్.
సేల్ చేయొచ్చు. ఓకే.
ఇవి చిన్న పిల్లలకి స్టోన్ bangles, ఇది కూడా 40, 48, 60 crystal bangles.
ఓకే, crystal bangles. Okay.
Ball chains multi, ఇది మల్టీ స్టోన్ వస్తుంది, Plus multi colour వస్తుంది, సింగిల్ సైజ్ వస్తుంది.
Okay. ఓకే,
ఇట్లా పల్స్ ఐటమ్, ఇది 40 rupees, 70, 80 sales item.
pearl set. Okay, 50కి 4 bangles.
ఇవి ఓన్లీ మట్టి గాజులు, 4 bangles. ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది.
ఓకే, ఇట్లా మంచిగా ఇట్లా మధ్యలో స్టోన్ bangles ఇవన్నీ.
ఇది గ్లాస్ bangles అని ఇందులో కలర్స్ దొరుకుతుంది వేరే.
ఓకే,
ఇది కలర్స్ ఉన్నాయి మొత్తం ఇవి
మల్టీ ఇవన్నీనా? బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది.
బాక్స్ బాక్స్. తర్వాత ఇది 2 డజన్స్ బెంగల్ బాక్స్ ఉన్నాయి, 1 డజన్ 2 బాక్స్ ప్యాకింగ్ వస్తే 2 డజన్ 1 డజన్ ప్యాకింగ్.
అంటే బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి.
ఈ బాక్స్ దానిలో ప్యాకింగ్ వస్తాయి, 1 డజన్ ప్యాకింగ్, 2 డజన్ ప్యాకింగ్ ఇస్తా వస్తాయి.
ఓకే.
ఇక్కడ వస్తాయి. ఇట్లా మేము శాంపుల్ చూపిస్తే అన్ని ఆర్డర్ రాస్తారు, గోదాం ఇచ్చే సరిగ్గా వస్తాయి. ఇది హైదరాబాద్ కటింగ్ ఉన్నాయి, కొన్ని మంచి క్వాలిటీ. ఇప్పుడు 18 చూపించిన ఇది 22 రూపాయలు డజన్ పడుతుంది.
ఓకే.
ఇవి అంజు గాజులు ఉన్నాయి ప్లేన్ ఓపెక్లో, ఇది కూడా నీకు ఇట్లా 14 రూపాయలు ఇట్లా డజన్ పడుతుంది, మంచి క్వాలిటీ. ఇది బాక్స్ ప్యాకింగ్ వస్తే 32 రూపీస్ బాక్స్ వస్తాయి, 2 డజన్స్ వచ్చాయి.
ఓకే. ఓకే.
ఇవి డిజైన్స్ ఉన్నాయి. ఇది వెల్వెట్ bangles 28 రూపీస్ పడతాయి, 2 డజన్ వచ్చి. ఇది అన్ని 32 రూపీస్.
ఓకే, 2 డజన్లు.
ఇది 2 డజన్ వచ్చి. ఇలా అన్ని డిజైన్స్ ఉన్నాయి మోడల్.
ఓకే.
ఇప్పుడు మేము వీడియోలు కొంత తక్కువ. ఇది ప్లేన్ bangles ఉన్నాయి, 2 డజన్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా హైదరాబాద్ కటింగ్ bangles ఉన్నాయి, కటింగ్ bangles ఓల్డ్ ఏజ్ వాళ్ళు పెడతారు వాళ్ళు.
ఎంత చెప్తున్నారన్నా 2 డజన్ బాక్స్ ప్యాకింగ్?
2 డజన్ అంటే ఇది 42 రూపీస్ పడుతుంది.
ఇదైతే ఇవైతే 36, 32.
ఇవి 32 రూపీస్.
Okay.
ఇది plain water bangles 28 rupees, 2 dozen వచ్చి 2 dozens.
2 dozens. Okay.
ఇలా 2 డజన్స్ ఇంకా డిజైన్ ఉంది. ఇంకా మేము చూపిస్తే ఇది 1 డజన్, 2 డజన్స్, ఇది 30 75 వరకు దొరుకుతుంది.
ఎంతన్నా 1 డజన్?
1 డజన్, 1 డజన్ ప్యాకింగ్ వస్తే ఇంకా 2 డజన్లు ఇంకా డిజైన్ ఉన్నాయి. ఇది చూడు, 2 డజన్లో బాగా డిజైన్ ఉంది ఇట్లా ఇదైనా డిజైన్.
ఓకే. ఈ 2 డజన్స్. ఓకే. ఇవన్నీ డిజైన్స్ అండి 2 డజన్స్లో.
తర్వాత 1 డజన్ వస్తుంది. ఇది 40 రూపీస్, 48 రూపీస్, 45 రూపీస్, అన్నీ వేరే వేరే రేట్కి మోడల్స్ చూపిస్తారు.
ఓకే. ఇవన్నీ 1 డజన్లో. రేంజ్ ఎంత నుంచి అన్నా?
1 డజన్ 40 రూపీస్ నుంచి 75 వరకు ఉన్నాయి.
40 రూపీస్ నుంచా?
డబల్ లైన్ స్టోన్ అంటే 130 ఇట్లా పడుతుంది. అంటే ఇంకా మంచిది కావాలంటే
ఓకే. ఓకే. ఇవన్నీ డిజైన్స్ అండి, జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే. మీకు దీంట్లో ఏ కలెక్షన్ కావాలన్నా షాప్కి విజిట్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు అనమాట. bangles లో ఆల్ వెరైటీస్ ఉంటాయండి ఇక్కడ మీకు. ఇవన్నీ ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే.
ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తా.
అవును.
అంటే ఇక్కడ వచ్చి తీసుకుంటారు, లేకుంటే వాట్సాప్ అయినా వీడియో కాల్ చేసి చూడాలా.
ఓకే.
ఇంకా కస్టమర్ అంటే ఓన్లీ అమ్మడానికి వాళ్ళకి కాల్ చేయాలా, రిటైల్ కస్టమర్ కాల్ చేయవద్దు.
అవును.
ఎందుకు మేము రిటైల్ ఇవ్వరు, ఓన్లీ ఫర్ హోల్సేల్.
ఓకే అన్న.
మట్టి గోట్లు వస్తుంది డైలీ వేర్కి మట్టి గోట్లు. ఇది అంటే స్టోన్వి, సాదావి. ఇది స్టోన్ నిన్ను చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజ్ దొరుకుతుంది. దీనిలో మోడల్స్ అన్ని మోడల్స్ చూపిస్తారు. కొన్ని బాక్స్ ప్యాకింగ్ కూడా చూపిస్తా, ఇంకా కొత్త కూడా వస్తుంది.
ఓకే.
ఇందులో చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు అన్ని సైజ్ దొరుకుతుంది.
ఓకే.
ఇది ఇష్టం కొన్ని మొత్తం సైజెస్. తర్వాత ప్లాస్టిక్ గోట్లు ఇందులో 2 రూపాయల నుంచి 12 వరకు పడుతుంది జత.
జత.
ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది, కలర్స్ వస్తుంది.
ఓకే.
ఇట్లా మోడల్స్ ఉన్నాయి గోట్లు దానిలో.
ఓకే.
ఇవి అన్ని తక్కువ రేట్లు. ఫస్ట్ షాప్ కొత్త కొత్త షాప్ పెడతారు. ఇది ఐటమ్ ఉండాలా, ఒక 10 రూపీస్ అమ్మడానికి, 20 అమ్మడానికి మోడల్ దొరుకుతాయి ఇందులో.
ఓకే.
ఇందులో కూడా ఫుల్ మోడల్ ఉన్నాయి. ఇప్పుడు ఇది ట్రేస్లో రెడీగా ఉన్నాయి, కస్టమర్కి ఓపెన్గా చూపిస్తారు. నీకు వాళ్ళకి ఏమేమి కలర్ నడుస్తుంది తీసుకోవాలా. బుడ్డ పిల్లల సైడ్, పెద్దవాళ్ళకి సైజు అన్నీ
ఓకే. జత 2 రూపాయల నుంచి జత.
2 రూపాయల నుంచి 12 వరకు దొరుకుతుంది.
ఓకే. బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఇట్లా చూడు, ఇట్లా జత వస్తుంది.
ఓకే.
ఇది 10 రూపాయలు పడతాయి, 20 రూపాయలు సేల్ సైడ్ అండి.
ఓకే అన్న.
డ్యామేజ్ కావు, ఏం కావు, కలర్ పోరు. తర్వాత గ్లాస్ bangles కూడా దొరుకుతాయి ఇట్లా.
ఓకే. ఇవి ఎట్లా పడతాయి అన్న?
ఇవి 6 కలర్. ఇది మొత్తం 30 రూపీస్ 4 bangles, 15 రూపాయలు జత పడుతుంది.
ఓకే.
ఇది ఫైబర్ వే స్టోన్ ఉన్నాయి, ఇందులో కూడా సైజెస్ దొరుకుతుంది.
అచ్చా. ఓకే.
ఇది జత వచ్చి 15 రూపాయలు పడుతుంది, 12 రూపాయలు పడుతుంది, 13 ఉన్నాయి. 10 రూపాయల నుంచి 12 రూపాయల నుంచి స్టార్టింగ్ రేటు.
ఓకే.
ఇట్లా 4 bangles, ఇది 20 రూపీస్ 4 bangles పడతాయి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అన్ని సైజ్ దొరుకుతాయి ఇందులో.
ఓకే.
తర్వాత డైలీ వరకు గోట్లు ఉన్నాయి అన్నీ. ఇది 12 రూపాయలు పడుతుంది, 20 రూపీస్ సేల్ చేయడానికి. ఇందులో 4 bangles కూడా వస్తాయి, 2 bangles కూడా వస్తుంది.
ఓకే.
స్టోన్ bangles కూడా ఉన్నాయి.
ఇది బాక్స్ పరంగా కాస్ట్ ఎంత?
ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా. బాక్స్ వచ్చి 144, 120, 132, 180 ఇట్లా.
స్టార్టింగ్ ప్రైస్ అన్న బాక్స్?
స్టార్టింగ్ ప్రైస్ బాక్స్ అంటే ఒక 120 ఇచ్చి 100, 110 నుంచి Normal quality.
ఓకే. అట్లా మనకి 220 వరకు ఉన్నాయా?
220, 260, 240 వరకే ఉన్నాయి. అంటే ఐటమ్ ప్రకారం రేటు. ఇష్టం నాకు వస్తుంది పైన రేట్ కూడా ఎక్కువ అయిపోతుంది.
అవును. ఓకే. ఇవన్నీ డిజైన్స్ అండి ఇక్కడ మీరు చూడొచ్చు.
ఇవి డిజైన్ శాంపుల్ పెట్టిన ఇందులో బ్లాక్లో కావాలంటే అన్ని సైజ్ ఉన్నాయి.
ఈ మొత్తం డిజైన్స్ ఇవన్నీ. ఎంత స్టాక్ కావాలన్నా కూడా ఇచ్చేస్తారన్నా?
స్టోన్ ఐటమ్ ఇది అన్ని స్టాక్ వచ్చింది కొత్తగా.
ఓకే.
ఇవి జత వచ్చి 12, 13 రూపాయలు పడుతుంది. 20 రూపాయలు, 20 రూపీస్, 30 రూపీస్ అలా అయిపోతుంది డబుల్ రేట్గా.
ఓకే అన్న.
తర్వాత బ్లాక్ మెటల్ ఉంది మా దగ్గర. ఇట్లా చిన్న పిల్లలు తక్కువ రేటువి Fancy items Metal నాలో.
మెటల్లో. okay.
ఇవి 40 రూపీస్, 36 రూపీస్ ఇట్లా పడుతుంది.
ఓకే.
బ్లాక్ మెటల్, సిల్వర్ మెటల్, చిన్న పిల్లలకి, బుడ్డ పిల్లలకి, పెద్దోళ్ళకి డజన్, 2 డజన్ హ్యాంగింగ్ ఇట్లా సెట్స్ దొరుకుతాయి అన్నీ.
అన్నీ. ఓకే.
ఇట్లా సిల్వర్, బ్లాక్ మెటల్ అన్ని కలిపి కావాలంటే కలిపి కూడా ఇస్తాం. ఇవి బాక్స్ బాక్స్ తీసుకోండి, బాక్స్ బాక్స్ తీసుకోండి, కొన్ని కొన్ని తీసుకోండి, కొన్ని కొన్ని తీసుకోండి, సైజెస్ బట్టి వస్తుంది.
ఓకే. సైజెస్ని బట్టి. ఓకే.
ఇవి hanging bangles all item 36 rupees.
Okay.
ఇవి మెహందీ antique 36 rupees hanging, 40 rupees, 42 rupees, 48 rupees.
4 bangles మీకు 36 రూపీస్ అయితే పడతాయండి. ఇదిగోండి చూడండి, ఇట్లా చక్కగా క్రిస్టల్స్ వచ్చి
ఇది చూడు క్రిస్టల్ 4 bangles కొత్తగా కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు పెట్టడానికి 50 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది అన్ని డిజైన్స్ అన్ని వీడియోలు కొన్ని తక్కువ చూపిస్తా. వాట్సాప్ అయినా వీడియో కాల్ చేసి ఐటమ్స్ చూసుకొని, లేకుంటే ఇక్కడ వచ్చి ఒకసారి వచ్చి ఇక్కడ వచ్చి తీసుకోండి బెస్ట్.
షాప్కి వచ్చినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఆ వీడియోలు కొన్ని కొన్ని చూపిస్తా. ఇవి సూట్ కేసు ఉన్నాయి, అంటే థ్రెడ్ bangles కుందన్ పైన కుందన్ నుంచి మంచి పెద్ద సెట్స్, చీరల మ్యాచింగ్ కేస్, గిఫ్ట్ ఐటమ్కి ఇట్లా అన్ని సైజ్ అన్ని కలర్ కలిపి వస్తుంది.
అవును, చాలా బాగుంది. ఎట్లా పడతాయండి ఇవి కాస్ట్?
ఇవి 240, 200, 100, 120, 80 అన్న వేరే వేరే రేట్ ఐటమ్ ప్రకారం రేట్ ఉన్నాయి.
ఒక సెట్టా 200 నుంచి స్టార్ట్ అవుతుంది అంట.
ఇది 236 పడుతుంది ఈచ్ వన్.
ఎంత బాగుందో చూడండి, చక్కగా మీకు వెల్వెట్ మీద వచ్చింది మొత్తం ఆల్ ఓవర్.
ఒక 300 వెల్వెట్ పైన వచ్చింది, థ్రెడ్ పైన వచ్చింది. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి బాగా. ఇవి డిజైన్స్ ఉన్నాయి అన్ని కుందన్స్.
ఓకే.
ఇది వాచెస్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, smart watch, stones.
And smart watches కూడా మీరు డిజైన్స్ చేశారా?
ఇది 84 రూపీస్కి మొత్తం ఇది వాచ్ వస్తుంది, 80 బ్రాస్లెట్ కూడా వస్తుంది.
అవునా?
84 రూపీస్, 150, 200 సేల్ అయిపోతుంది.
84 రూపాయలు అంటండి. చూడండి ఈజీగా స్మార్ట్ వాచ్తో పాటు బ్రాస్లెట్.
ఇందులో కలర్స్ వస్తుంది. ఇది చూడు హ్యాంగింగ్స్, ఇది ఒక పీస్ వచ్చి నీకు 40 రూపీస్ పడుతుంది.
ఓకే.
పల్స్ ఐటమ్, ఇది పల్స్ ఐటమ్ మల్టీ కలర్ ఉంది, అన్ని డ్రెస్ మీద మ్యాచ్ అయిపోతుంది. ఇట్లా 1 గ్రామ్ టైప్ ఐటమ్ ఉంది, ఇది తక్కువ రేటు 75, 60 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇట్లా 2 bangles, ఇవి రజ్వాడి bangles మ్యాట్ ఫినిషింగ్ దానిలో ఇవి. ఇంకా ఈ బ్రాస్లెట్ లేక ఉన్నాయి 1 గ్రామ్ గోల్డ్ దానిలో, ఇది కూడా దొరుకుతుంది.
ఓకే. చాలా బాగుంటాయండి మీకు ఇవి.
ఇవి ప్యాకింగ్ రాజ్కోట్ ఐటమ్, కలర్ పోరు ఒక 1 ఇయర్.
ఎంత పడతాయండి అవి?
ఇవి పడితే 130, 120 ఇట్లా.
అట్లా. ఓకే.
ఇవి గ్లాస్ bangles ఉన్నాయి, 8 bangles 25 rupees, 4 bangles 50 rupees, 8 bangles. ఇలా అన్ని సైజ్ కలిపి ఉన్నాయి, కలర్స్ దొరుకుతాయి ఇందులో, అన్ని కలర్స్ ఉన్నాయి.
Okay.
ఇది ఇందులోనే కలర్స్.
ఓకే.
ఇవి 4 bangles ఉన్నాయి, 13 రూపాయలు పడితే 40 రూపాయలు డజన్ పడుతుంది. 4 డజన్ ప్యాకింగ్ వస్తుంది. చిన్న Packing కావాలంటే చిన్న ప్యాక్ కూడా వస్తుంది.
Okay.
ఇవి 2 డజన్స్, ఇది 4 డజన్ ప్యాకింగ్.
2 డజన్. ఓకే.
లారీ దుకాణం లేకపోతే ఇవి డజన్స్ వచ్చి 40 రూపీస్ పడుతుంది. ఇందులో ఇట్లా సెట్స్ కావాలంటే ఇది కూడా దొరుకుతుంది. ఇది 200 పడుతుంది, ఇది 350 పడుతుంది.
ఓకే.
అంటే ఇది సీజన్ ప్రకారం ఐటమ్ సేల్ అవుతుంది.
అవును.
ఇది అంటే అన్ని డైలీ వేర్గా సేల్ అయిపోతుంది.
ఓకే.
ఇవి 4 bangles వచ్చి 25 రూపీస్ పడతాయి, 60 రూపీస్.
ఎందుకంటే మనకి 2 లైన్ స్టోన్ వస్తుంది.
డబల్ లైన్ స్టోన్ ఉంది, సింగిల్ లైన్ స్టోన్ ఉంది.
అది
ఇందులో వైట్ ఉంది, రెయిన్బో ఉంది, 2 in 1 అంటే గోల్డ్ అండ్ వైట్ ఉంది, మల్టీ ఉంది.
25 నుంచి స్టార్ట్ అన్న.
25 రూపీస్ 4 bangles పడతాయి. ఇది అన్ని ఒక 60 రూపీస్ సేల్ అయిపోతుంది.
ఓకే.
ఇది 160, 150కి బండల్స్ పడుతుంది మొత్తం.
ఓకే.
ఇవి కుందన్ bangles 30 రూపీస్, 180కి మొత్తం బండల్స్.
4 బ్యాంగిల్సా? ఓకే.
ఇట్లా మల్టీ కావాలి మల్టీ, ఇది 30 రూపీస్, 40 రూపీస్. ఇది అన్ని 100 రూపీస్ సేల్ చేయడానికి ఐటమ్ అని.
ఓకే.
ఇవి చూడు, ఇది అన్ని 30 రూపీస్ ఐటమ్.
30 రూపీస్ variety.
ఇవి పైన 40 రూపీస్, అన్ని కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది 50 రూపీస్ 2 bangles పడుతుంది. ఇది 4 bangles 40 rupees పడతాయి.
Okay
1 240 bundles.
okay
ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది, 50 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇవి చూడు, ఇది అన్ని 40 రూపీస్ పడుతుంది 4 bangles.
40 రూపీస్కి 4 bangles. Okay,
ఇది కూడా అన్ని 40 రూపీస్. ఇది అన్ని 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది అన్ని bangles.
40 రూపీస్కి 4.
ఇందులో 12 పీసెస్ వస్తాయి, కొందరు 6 పీసెస్ వస్తాయి.
ఓకే,
40 రూపీస్ 4 bangles పడుతుంది. ఇది 40 రూపీస్ పడుతాయి, 45 రూపీస్ పడతాయి. ఇది 45. ఇందులో అన్ని
4 bangles అండి. అన్న మళ్ళీ అడుగుతున్నారు, బండల్ మొత్తం రేట్ చెప్తున్నారు అడుగుతున్నారు. ఓన్లీ 4 bangles కాస్ట్ చెప్తున్నారు,
మొత్తం 4 bangles. నీకు 4 bangles ఎలా అవుతున్నాయి? ఇది మొత్తం bundles 480, 40 rupees 4 bangles. ఇందులో అన్ని సైజ్ కలిపి వస్తుంది.
కానీ బండల్ బండల్ తీసుకోవాలి. ఇవన్నీ డిజైన్స్ అండి ఇట్లా మీకు.
బిండల్ తీసుకో. ఇవి డిజైన్స్.
ఓకే
తర్వాత 1 గ్రామ్ గోల్డ్ bangles ఉన్నాయి. ఇది ఇందులో 40 రూపీస్ స్టార్ట్ అవుతున్నాయా, 200 250 వరకే ఐటమ్ దొరుకుతుంది.
ఓకే, ఇట్లా డిజైన్స్ కూడా చూడొచ్చండి మీరు.
ఇది ఇంకా మంచి క్వాలిటీ, ఇంకా తక్కువ క్వాలిటీ కూడా దొరుకుతుంది.
ఓకే, సో ఇవన్నీ ఇది చూడొచ్చు ఇట్లా మీకు మొత్తం ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట.
ఇందులో కంకణాలు
మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎన్ని పీసెస్ కావాలి, ఎన్ని సైజ్కి కావాలంటే సైజ్ ప్రకారం తీసుకోవచ్చు.
ఇందులో సైజ్ ప్రకారం తీసుకొని సైజ్కి ఒక్కొక్కటి పీస్ తీసుకోండి.
40 రూపీస్ నుంచి ఎంతవరకు అన్నా?
200 250 వరకు దొరుకుతుంది. ఇందులో
ఓకే, 40 రూపీస్ నుంచి 250 వరకు అయితే ఉంది.
డిజైన్స్ ప్రకారం రేటు ఉంది.
ఓకే,
తక్కువ క్వాలిటీ తక్కువ రేటు. ఇది ఇంకా గోల్డ్ bangles ఉన్నాయి ఇక్కడ మొత్తం వెరైటీ పెట్టేసిన. ఇప్పుడు వీడియోలో అన్నీ ఒక్కొక్కటి చూడండి. ఎందుకు మాకు బాగా పెద్ద షాప్ అని ఫ్యాన్సీ ఐటమ్, కాస్మెటిక్ bangles అన్నీ దొరుకుతుంది.
అవును.
వీడియోలో అన్నీ కొన్ని కొన్ని చూపిస్తారు.
ఓకే, జస్ట్ ఇవన్నీ శాంపిల్స్ అండి. అంటే మీకు ఎప్పుడు చెప్తున్నాం కదా, మీరు ఇక్కడ bangles పాటు ఫ్యాన్సీ స్టోర్ది పర్చేస్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీ స్టోర్తో పాటు bangles పర్చేస్ చేసుకోవచ్చు అని.
ఇవి పిల్లలకి ఫ్యాన్సీ. ఇప్పుడు నెక్స్ట్ మంత్ బోనాలు కూడా వస్తుంది. బోనాలు స్టాక్ కూడా అవైలబుల్ ఉంది. మొత్తం స్టాక్ వచ్చింది కొత్తగా.
ఓకే
ఇది హ్యాంగింగ్ bangles ఇట్లా పిల్లలకి అక్కుపోతుంది, పిల్లలకి పెద్దలకి ఇట్లా హ్యాంగింగ్ bangles.
ఓకే
ఇవి చూడు, ఇవి 2 bangles. ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి మొత్తం.
ఓకే,
ఇవి hangings, black metal, rose gold అన్ని ఐటమ్ దొరుకుతుంది. ఇట్లా బ్రాస్లెట్ కూడా దొరుకుతుంది 1 గ్రామ్ గోల్డ్ దానిలో.
క్రిస్టల్ వెరైటీస్ కానీ అని. అచ్చా, ఓకే,
ఇట్లా హ్యాంగింగ్ వస్తుంది, ఒక చిన్న బీస్ట్ వస్తుంది, గోల్డ్ వైట్ ఇవన్నీ ఉంది. ఇది 20 రూపీస్వి,
అంతేనా?
20 రూపీస్ 40 రూపీస్ ఇట్లా దొరుకుతుంది.
ఓకే
ఇది కొన్ని కాస్ట్లీ ఉన్నాయి. 20 రూపీస్ బ్రాస్లెట్ ఇది నార్మల్.
ఓకే అన్న. సో ఇదండి కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది, మేము జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపించాను. ఇట్లాంటి మనకి bangles ఇట్లాంటివి పెద్ద సెక్షన్స్, ఇంకో సెక్షన్ ఉంది, ఇదంతా ఉంది. అండ్ మనకి అక్కడ ఇందాక తిరుగుతా చూపించాం కదా, అది ఉంది ఫ్యాన్సీ స్టోర్ది. ఇంకా మనకి అన్నీ కూడా కంప్లీట్లీ ఇక్కడ ఏంటంటే చాలా biggest wholesale fancy store and అలాగే bangles అన్నమాట. ఈ రెండు కలిపి కూడా మీరు 5000 రూపీస్ అనేది బిల్లింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ట్రస్ట్ చేయడానికి ఆలోచిస్తుంటారు. సో ఏంటంటే కొత్తగా మేము చేసుకుంటున్నాం కదా.
5000 అంటే వీడియో కాల్లో చూస్తారు కదా, ఇక్కడ నీ ఊరు నుంచి వీడియో కాల్ చేస్తాను, మినిమం 5000 తీసుకున్నా. ఇక్కడ వచ్చి నీకు ఎన్ని కావాలో ఇంత తీసుకొని, అండ్ బట్ అన్ని అమ్మడానికి వాళ్ళ కస్టమర్కే ఇస్తారు, రిటైల్ ఇవ్వరు.
అవును, రీటైల్ ఇవ్వరండి.
మేము ఒక పీస్ కూడా రిటైల్ ఇవ్వరు, ఓన్లీ అమ్మడానికి వాళ్ళ కస్టమర్కే ఇస్తారు.
అవును, అండ్ ప్రైజెస్ కూడా ఏంటంటే అన్న ఏవైతే చెప్పారు ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్లో 40 రూపీస్ నుంచి 250 వరకు చెప్పారు, అది రేంజ్లో ఉంటుంది. గాడ్స్లో అయితే మీకు స్టార్టింగ్ స్టోన్ bangles చెప్పారు కదండి, 4 గాజులు 13 రూపాయల నుంచి 4 గాజులు 60 రూపాయల వరకు చెప్పారు.
60 వరకు 100 రూపీస్ అలా అయిపోతుంది.
అంటే రేంజ్ అనేది చెప్పేస్తున్నాము, అదే రేంజ్లో ఉంటాయి, మీరు సెలెక్షన్ చేసుకునే దాన్ని బట్టి. సో పక్కాగా మీకు ఏవైతే మెన్షన్ చేసినా అవే ప్రైజెస్ ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాలేమో అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఓకే, సో ఈ వీడియో మాత్రం మీతో పాటు ఎవరైనా మీ రిలేటివ్స్లో అందరూ బిజినెస్ చేసే వాళ్ళకుంటే కూడా అందరికీ షేర్ చేయండి. ఎట్ ఏ టైం మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాన్సీ స్టోర్తో పాటు bangles, bangles తో పాటు ఫ్యాన్సీ స్టోర్, ఇవన్నీ కలిపి కూడా మీరు ఒకటే చోట పర్చేస్ చేసేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.